Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి బైపీసీ స్ట్రీమ్ అయినటువంటి మెయిన్ కౌన్సిలింగ్ ఏదైతే B pharmacy, pharm D, biotechnology ఏదైతే ఫార్మస్యూటికల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి మన యొక్క ఫార్మసీ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ లాస్ట్ మంత్ చూసుకున్నట్టయితే కొంచెం అయితే హైకోర్టు స్టే విధించడం వల్ల ఎన్ని డేస్ అయితే ఆగింది కదా. సో దానికైతే పునఃప్రారంభం అయితే పోసుకుందనమాట. సో ఈ యొక్క తరుణంలో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ముఖ్యంగా చూసే వెరీ వెరీ గుడ్ న్యూస్ ప్రతి ఒక్కరికైతే ఏంటి అన్నా అని చెప్పేసి అనుకుంటే వెబ్ ఆప్షన్స్ ఏదైతే హైకోర్టు స్టే విధించడం వల్ల ఆగిపోయినాదో అత్యంతరంగా, సో దీనికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ యొక్క డేట్స్ అయితే రిలీజ్ చేశారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడైతే చూసుకోండి. సో 14th October 14th నుంచి 17th వరకు. సో లాస్ట్ మంత్ కూడా ఈ యొక్క డేట్స్లో ఉండే 13th నుంచి స్టార్ట్ అవుతుండే, బట్ అదైతే బ్రేక్ అయితే పడిందనమాట. ఇప్పుడు చూస్తే కనుక సో 14th నుంచి 17th వరకు మనం అయితే వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. సో తర్వాత చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ వచ్చేసి 18th రోజున మీరైతే వెబ్ ఆప్షన్స్ కనుక చేంజ్ చేసుకోవచ్చు. And seat allotments for first ఫేజ్కి వచ్చేసి 21st of October రోజున మనకి సీట్ అలాట్మెంట్స్ అయితే జరుగుతాయి అన్నమాట. ఓకేనా. ఆ తర్వాత రిపోర్టింగ్స్ వచ్చేసి 21st నుంచి 24th వరకు రిపోర్టింగ్ అయితే చేయాలి. మీకు ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజీకి వెళ్ళి మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండ్ ఆ యొక్క కాలేజీ ఫీజు ఎంత ఉంటుంది, ఏంటి, మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందా రాదా, వస్తే ఎంత ఫీ పే చేయాలి, రాకపోతే ఎంత ఫీ పే చేయాలి, సో అవన్నీ అయితే ఈ యొక్క డేట్స్ లోపు అయితే మీకైతే ఉంటాయన్నమాట. తర్వాత క్లాసెస్ వచ్చేసి 21st of October నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతాయని చెప్పేసి అన్నారు.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్నీ కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓకేనా. సో ఇప్పుడు చూస్తే కనుక సో మనకి చూసే ఫ్రెండ్స్ లాస్ట్ మంత్ నుంచి చూసే లాస్ట్ మంత్ 13thకి వెబ్ ఆప్షన్స్ అన్నారు, తర్వాత 17thకి అన్నారు, తర్వాత 17th తర్వాత డైరెక్ట్ అయితే ఇంకా స్టే విధించడం అయితే జరిగింది. సో దానివల్ల చూస్తే 1 మంత్ అయితే మొత్తానికైతే మనకి 1 మంత్ అయితే ల్యాగ్ అయితే అయిపోయింది అనమాట web options for pharmacy stream వాళ్ళకి. సో ఈ తరుణంలో ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటి అంటే ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసిన తర్వాత ఇందులోకి వచ్చేసి సో మీకు తెలిసిన కాలేజెసా, తెలియని కాలేజెసా, మీ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి కాలేజెసా, డిస్ట్రిక్ట్ వారీగా ఉంటాయి. ఇక్కడ చూసుకోండి, ప్లేస్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ ఉంటుంది, రీజన్ ఉంటుంది, టైప్ ఆఫ్ కాలేజ్ ఉంటుంది. సో ఆ యొక్క కాలేజ్ మీకు ఏదైనా కాలేజ్ లైక్ అనుకుందాం, ఇక్కడ అపోలో యూనివర్సిటీ ఉంది. సో అపోలో యూనివర్సిటీ ఎక్కడుంది? సో మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉంది, తిరుపతిలో ఉంటుందన్నమాట. సో ఓకే, ఇక్కడ చిత్తూరు డిస్ట్రిక్ట్ CTR అంటే, సో SW, so దీని యొక్క రీజన్ ఇక్కడ కోయేడా కాదా అంటే ఇన్స్టిట్యూట్ ఏ టైప్ అంటే గర్ల్స్కి మాత్రమేనా లేదంటే గర్ల్స్ అండ్ బాయ్స్ అందరికీనా అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి దీని యొక్క కోడ్ వచ్చేసి AIPS. ఈ యొక్క కోడ్ పైన మీరు క్లిక్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకైతే ఇందులో అయితే చూపించడం జరుగుతుంది. సో ఇందులోకి వచ్చేసి కాలేజ్ ఎక్కడ ఉంది, ఏంటి, అండ్ హాస్టల్ ఫెసిలిటీ ఉందా, సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు హాస్టల్ ఫెసిలిటీ ఉందా బాయ్స్ అండ్ గర్ల్స్కి ఉంది, ఏ ఇయర్ ఎస్టాబ్లిష్ అయింది 2023లో. సో చిత్తూరు డిస్ట్రిక్ట్ క్లియర్ కట్గా మీకు ఇందులో వస్తుందన్నమాట. ఓకేనా. సో ఇక్కడ చూస్తే కనుక మనకి ఇందులో ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, సో మొత్తం చూస్తే మనకి PHB అంటే ఓన్లీ బీ ఫార్మసీ కోర్స్ మాత్రమే ఉంది. ఎన్ని సీట్స్ ఉంటాయి? 11 సీట్స్ ఉంటాయి. ఓకేనా. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరైతే డెఫినెట్గా చూసుకోండి. ఎవరైతే ఫార్మసీ ఫార్మ్ డి చేయాలనుకుంటున్నారో సో వాళ్ళకి ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు మీగర్ అమౌంట్ ఆఫ్ కాలేజెస్ మాత్రమే ఉంటాయన్నమాట, ఎక్కువగా ఉండవు. సో అలా మీరైతే చూసుకొని మూవ్ ఆన్ అయితే అవ్వండి. ఓకేనా. లిస్ట్ ఆఫ్ కోర్సెస్ మనకి ఇక్కడ ఏంటంటే చాలా మంది అయితే కొంచెం అయితే ఇబ్బంది అయితే పడతారనమాట. ఎందుకంటే బ్రాంచ్ కోడ్ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. So agriculture engineering, biotechnology, food technology, food engineering, doctor pharmacy అంటే Pharm D, pharmaceutical engineering PEB, so B pharmacy, so దీని యొక్క కోడ్ వచ్చేసి PHB ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మిస్ అయితే చేసుకోకండి, ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ టైంకి వచ్చింది కాబట్టి. సో ఇవన్నీ అయితే మళ్ళీ ఒకసారి అయితే నేను రిమైండ్ చేస్తున్నాను, లైక్ లాస్ట్ టైంలో మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయ్యేసి వేరే కోర్స్కి పెట్టుకోవడం కావచ్చు. సో లేదంటే వేరే I mean చూస్తే కనుక ఇప్పుడు ఆ యొక్క కోర్సు దగ్గరే మీరైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అందుకొరకు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు అని చెప్పేసి నేనైతే పదే పదే చెప్తున్నాను. చాలామంది లాస్ట్ ఇయర్ అయ్యారు. సో అందుకొరకు నేను జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి ప్రతి ఒక్కరు. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ముందు అయితే మనం కొన్ని వీడియోస్ అయితే చేసుకుందాం. సో డెఫినెట్గా ఇప్పుడు చూడండి, మనకైతే 14th నుంచి 17th వరకు ఉంది కాబట్టి ఈ ఒక్క లోపు మనకి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా 2-3 డేస్ టైం ఉంది కాబట్టి సో మీరైతే ఇప్పుడు cut off last cut off open చేసేసి సో దానికి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి మీ ర్యాంక్ సంబంధించినటువంటి కాలేజెస్ ఏ వచ్చినాయి లాస్ట్ ఇయర్ ఏంటి అని చెప్పేసి మీరు చూసుకోవచ్చు. ఓకేనా. సో నేను కావాలంటే క్లియర్ కట్ వీడియో దానిపైన కూడా చేస్తాను. ఓకేనా. So thank you friend, thank you for watching this.